విద్యాదేవి గారికి మీరు ఎలాంటి సహాయం చేసినా నేను కాదనను నానా అని రామ్ జనార్దన్తో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్ మామ చెప్పినట్టు మీరు విద్యాదేవి టీచర్కి న్యాయం చెయ్యాలి. ఆ న్యాయం తోడులోనే ఉంది. మీకు తోడు విద్యాదేవి టీచర్కి న్యాయం రెండూ జరగాలి అని సీత జనార్దన్తో చెప్పి సీత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రామ్, సీత, గిరి, అర్చన, చలపతి హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడే వాచ్మెన్ సాంబా పరిగెత్తుకుంటూ రామ్ దగ్గరకు వస్తాడు. ఏం చెప్తున్నావు సాంబా నువ్వు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఒకసారి అటు చూడండి బాబు అని చెప్పి వాచ్మెన్ సాంబా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుమతి అలాగే జనార్దన్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకొని దండలు మార్చుకొని ఇంట్లోకి వస్తూ ఉంటారు. వాళ్ళను చూసి అర్చన, గిరి షాక్ అవుతారు. ఇక రామ్ అలానే చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరిని అలా చూసి సీత సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.